Hi friends, welcome to my channel. ఈరోజైతే మనం పునుకులు చేసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ కూడా నొక్కండి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యాన్ని ఒక 2 గంటలు నానబెట్టుకోవాలండి. 2 గంటలు నానిన తర్వాత ఆ బియ్యాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ శనగపప్పు వేసుకోవాలి. పప్పుని కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాస్ పప్పుకి గ్లాస్న్నర నీళ్లు పోసుకొని దాన్ని మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి పెట్టిన తర్వాత పప్పు ఉడికిపోయిందండి. చూడండి, ఇలా మెత్తగా ఉడికిన తర్వాత దాన్ని ఇప్పుడు మెత్తగా దంచుకోవాలి పప్పుని. కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకుంటే బాగా మెత్తగా అయిపోద్దండి. నాకు ఇట్లా పప్పు పప్పు ఉంటేనే బాగుంటుంది. నేనైతే మిక్సీ పట్టట్లేదు. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ చక్కెర వేసుకోవాలి. స్వీట్ సరిపోద్ది. తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవాలి. చక్కెర వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై పెట్టేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చక్కెర అంతా కరిగిపోయేంత వరకు స్టవ్ పైన ఉంచేసుకోవాలండి. చూడండి, అందులో ఒక 2 స్పూన్ల కొబ్బరి తురుము, అలాగే ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి దగ్గరగా అయ్యేంత వరకు ఉంచాలి. చూడండి, దగ్గరకు అయిపోయింది. ఇలా చల్లారిన తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూకుడు పెట్టుకొని అందులో నూనె పోసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలి. ఇప్పుడు నూనె వేడైపోయిందండి. నూనె వేడైన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బియ్యం పిండిలో కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న పూర్ణం ముద్దలు ఆ పిండిలో ముంచుకుంటూ నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకటి తర్వాత ఒకటి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఇలా వచ్చేస్తాయి. అదేవిధంగా మనం చేసుకున్న వాటిని అన్నింటినీ ఇలాగే నూనెలో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మరి వేసిన వెంటనే తిప్పకుండా కొద్దిసేపు ఆగి తిప్పుకోవాలి. చూడండి, ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటన్నింటినీ ప్లేట్లోకి తీసుకోవాలి. వేడి వేడి బూరెలు రెడీ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వేడి వేడిగా పునుకులు రెడీ. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. బాయ్.